Cut.
రైతు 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 రైతే అంటాండు. ఒక్క రైతును చూసుకుంటేనే అయిపోయిందా? చేనేత కార్మికులు ఎక్కడ వేయిండు? మీకు చేనేత కార్మికులు కనిపిస్తలేరా? కేటీఆర్, కేసీఆర్ గారు చేనేత కార్మికులు కనిపిస్తలేరా? మేము అరికష్టపడితే పొద్దంత మొగ్గ నెత్తే నెలంత పేరు మీద నాలుగు వేల రూపాయల పని కన్నా ఎక్కువ కాదు. ఈ నాలుగు వేల రూపాయలల్లా మేము సబ్బులేం తెచ్చుకోవాలి, బువ్వేం తినాలి, ఇవేం తినాలి, అవేం తినాలి.
గదే వాళ్ళకి రైతు బంధు ఇస్తాడు, మనకు కూడా ఇస్తే అయిపోతుంది కదా చేనేత బంధు.
నువ్వు ఇచ్చేటి దొడ్డు బియ్యం అవి కుక్కలు కూడా బుక్కుతలు పెడితే కుక్కలు కూడా బుక్కుతలేవయ్యా నువ్వు ఇచ్చే దొడ్డు బియ్యం. ఆ ఇచ్చే బియ్యం ఏదో సన్న బియ్యం ఇస్తేది ప్రపంచం మీద మొత్తానికి మొత్తమే మన రైతులకు చెప్పు సన్న బియ్యం పెట్టు అని. రైతుకొక్కంటికి ఒక ఎకరానికి ఐదు ఆరు వేల రూపాయలు ఇస్తారు రైతు బంధు అని.
మనకు కూడా ఏమన్నా
చేనేత బంధువు మొగ్గానికి కూడా పెట్టు.
ఒక మొగ్గ ఉంటే ఆరు వేలు, ఎన్ని మొగ్గలు
ఒక్క మొగ్గానికి ఆరు వేల రూపాయల చొప్పున ఈ నెల నుంచి, ఇప్పుడు వచ్చేది జనవరి ఫస్ట్ తారీఖు నుంచి మొదలు పెడితే ఉగాది అంటే నాలుగో నెలలు వస్తుంది. ఉగాది నుంచి మొదలు పెడితే మళ్ళీ దసరా, దసరా టు ఉగాది మాకు ఆరు వేల రూపాయలు ఒక్క మొగ్గానికి. ఎన్ని మొగ్గాలు ఉంటే అన్ని మొగ్గాలకు రైతు బంధు పెట్టినట్టుగా చేనేత బంధు పెట్టాలే. కేసీఆర్, కేటీఆర్, కేసీఆర్
పెట్టాలని చెప్పు.
అంతే.
కేటీఆర్ మీరు మాత్రం ఆరు వేల రూపాయలు రైతులకు ఎట్లా పంపిస్తానో మాకు కూడా అదే నమూనా మాకు అకౌంట్లో పడాలి.
రైట్.
అకౌంట్.